Hi friends, welcome back to Krishnaveni kitchen. ఈరోజు మా ఇంటి పెరట్లో ఉన్నానండి. నేను ఇవాళ గొట్టాల మసాలా తయారు చేయబోతున్నాను. కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం: వేయించుకున్న గొట్టాలు మెత్తబడినా కానీ మనకి ఇలా మసాలా చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. గొట్టాలు ఇలా నలగపెట్టుకొని ఉంచుకోవాలి. గరం మసాలా, కారం, ఉప్పు, నిమ్మరసం, టమాటా, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే అండి. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం.
ఇది మా జామ చెట్టు అండి. ఇది మందారం చెట్టు. పూలు మాత్రం 10-15 పూలు పోస్తాయి రోజు. ఇది మా ఇంట్లో సపోటా చెట్టు, చాలా పెద్దదండి చెట్టు మాత్రం.
దీనికి నాకు ఒకే వయసు. నేను పుట్టినప్పుడే ఇది నాటారు. మా నాయనమ్మ ఈ చెట్టును నాటింది.
చెట్టు నిండా సపోటా కాయలు ఉన్నాయండి.
మనం ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఉల్లిపాయలు, టమాటా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత మనం కారం, గరం మసాలా, ఉప్పు, 2 నిమ్మకాయలు రసం పిండుకొని ఇవి కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా అంటే మనకి బాగా కలుస్తాయి. ఈ మొత్తం కలిసిపోయింది. ఇలా ముక్కలు చేసుకున్న గొట్టాల్లో వీటిని వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. గొట్టాల మసాలా రెడీ అయిపోయింది. వేరే ప్లేట్లోకి తీసుకుందాం. స్పైసీ స్పైసీ ghotala masala ready.
అస్సం అంటే అస్సం, నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవటం మాత్రం మర్చిపోబాకండి. Thanks for watching our video. Bye bye. See you next video.